హాయ్ అండి, welcome to my channel. మీ అందరికీ నమస్కారం. ఈరోజు మా ఇంట్లో అయితే VaralakshmiVratham చేసుకుంటున్నాం. క్రింద సంవత్సరం కంటే ఇంక ఈ సంవత్సరం ఇంకా బాగా కూడా మేము డెకరేషన్ చేసుకున్నాం. చూపించాము ఒకసారి, చూశారు కదా ఎంత బాగా చేసుకున్నాం అమ్మవారిని. ఇప్పుడైతే పూజ స్టార్ట్ చేస్తామండి. ఫస్ట్ మీకు చూపిద్దామనేసి మేము రెడీ చేసుకుని ఇలా పెట్టుకున్నాం. ఇప్పుడైతే పూజ స్టార్ట్ స్టార్ట్ అవుతుంది. అందరూ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకంటాను మా పూజని, ఓకేనా?
గాలేస్తుంది నాని అలా.
అసలు ఎప్పుడు కాదు, అసలు మేము ఇవన్నీ మూస్తాం కదా కర్టన్స్ అవి కూడా,
అవును, దీపాల కోసం మరి.
ఇంకా అందుకనేసి నాకు అస్సలు గాలి రాదు.
ఏంటో బాగా చేశారు.
ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తాం.
ఉహుహు. ఒక సంవత్సరం మా అత్తయ్యని పంపించినట్టున్నాను.
మనకి అంటే ఇది లేదు కదా, ఇదేంటి మన వినాయక చవితి అవన్నీ కూడా ఇలాగే చేస్తాను నేను.
అవును అవును, బాగుంది. డెకరేషన్ బాగా చేశారు.
ఇచ్చినమ్మ వాయనం, ఇచ్చినమ్మ వాయనం, ఇచ్చినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నామ్మ వాయనం, పుచ్చుకుంటున్నామ్మ వాయనం, పుచ్చుకుంటున్నామ్మ వాయనం.
దా లావణ్య చెప్పేసి
పుచ్చుకుంటున్నామ్మ వాయనం, పుచ్చుకుంటున్నామ్మ వాయనం, పుచ్చుకుంటున్నామ్మ వాయనం.
వస్తాను. కొమ్ము చెంబులు అక్షంతలు ఇవ్వలేదా?
చేతిలో చేతిలో హ్యాపీగా అనుకుని సాధించాలి.
ఏం కాదు, బొట్టు పెట్టచ్చు. మీరు ఏం చేసావు?
ఆశీర్వదించాను. నేను మర్చిపోయి ఇచ్చినమ్మ వాయనం పుచ్చుకుంటున్నామ్మ వాయనం, ఇచ్చినమ్మ వాయనం పుచ్చుకుంటున్నామ్మ వాయనం, పుచ్చుకుంటున్నామ్మ వాయనం.
మమ్మీ లేదా? కాదు,
మంచిగా పెళ్ళి అయిపోయి బాగా సెట్ అయిపోయాయి కదా, పెళ్ళి అయిపోయి.
అమ్మో, మీరు కూడా.
తాంబూలానికి రమ్మని చెప్పు. ప్రియాంకకి ఇంకా బోల్డ్ సంపాదించాలంట. మంచిగా.
లావణ్య తల్లికి ఎప్పుడైనా సరే మంచి భర్త దొరుకుతాడు.
ఎప్పుడు లావణ్య అంటే ఇష్టమేనా ఈవిడికి?
ఎందుకంటే మాకు లావణ్య అంటే చాలా ఇష్టం, మీరు ఇష్టం ఉండదు.
ఈవిడ ఎప్పుడు అలాగా అంటారు.
నేను ఎప్పుడు కూడా మా వారితో కూడా అదే చెప్తాను, లావణ్య కోసమే చెప్తాను నేను.
అదే అంటున్నారు,
నాకు లావణ్య అంటే అంటే ఆ బిహేవియరు, ఆ పొందుతాను నాకు నచ్చుతుంది. మరి నేను ఎదరే కదా కూతురు కింద వచ్చేమని చెప్తున్నాను.
తీసుకెళ్ళి నాలుగు రోజులు ఉంచుకోండి. అదే నేను అంటున్నా, తీసుకెళ్ళి నాలుగు రోజులు ఉంచుకోండి, తెలుస్తుంది లావణ్య సంగతి.
ఆంటీ, మీకే బెస్ట్, నలభై వేలు శాలరీ వస్తుంది. మీకే బెస్ట్, నలభై వేలు శాలరీ.
నాకు వద్దురా శాలరీ వద్దు, అంకుల్ చాలు.
ఆవిడకి వద్దంట.
మనకు అంకుల్ చాలురా, అంకులే చూస్తారు.
అలాగైతే అమ్మయ్య, జాబ్ కూడా చేయవసరం లేదు, ఇంట్లో కూర్చొని.
అవసరం లేదురా, అంకుల్ చల్లగా ఉండాలి కానీ మనకన్నీ చాలా ఇదిగా ఉంటుంది.
అంకుల్ సంపాదిస్తే ఇచ్చేస్తారు. మరి అవును, ఇంకేమి కూర్చొని తింటారు చక్కగాను.
అది
మళ్ళీ నాకు అలా తినబుద్ధి లేదు కొంచెం.
చూసాము వస్తూ ఆర్నమెంట్ చూసాము, ఆరు లక్షల యాభై వేలు.
ఏంటి
అవి నాలుగో వారం ఐదో వారం తీసుకుందాం అనేసి టైం లేక ఈ మధ్య మరి
నాకు రెండు జతలు చెవులు అవి తీసుకుందాం.
లేదు. హారం మాట ఆరు లక్షల యాభై వేలు అవుతుంది. తీసుకుంటాను.
ఇచ్చినమ్మ వాయనం, ఇచ్చినమ్మ వాయనం, ఇచ్చినమ్మ వాయనం.
పుచ్చుకుందనమ్మ వాయనం, పుచ్చుకుందనమ్మ వాయనం, పుచ్చుకుందనమ్మ వాయనం.
నేను మల్లెపూసలు కొనుక్కుందాం అనుకున్నాను. కాదు, మా మా కూర్చోండి ఇక్కడ అడగాలి. లావణ్య రా, మర్చిపోయాను.
లావణ్య
లావణ్య అంటుంది, ప్రియాంక ఏంటి అందరికీ పిలిచి మన ఎదురింటి ఆంటీ మర్చిపోయావు అని అంటుంది.
ఎదురే ఉన్నాను కదా, అందుకే మర్చిపోయాను అక్కడ ఉన్నాను.
ఆహా కాదంటీ, నేను పిలిచేలోపు మీరు వచ్చారు కదా.
మంచిది అన్నారు కదా.
ఆ లోపు సర్లే మమ్మీ పిలుస్తుందిలే అనుకుని నేను పైకి వెళ్ళిపోయాను ఇంకా డైరెక్ట్గా. సరే ఇప్పుడు డిస్కస్ చేసుకుంటే లేదు పిలవలేదని చెప్పాను.
ప్రియాంక కూతురు అనుభవిస్తారు చూడు, తల్లిని బెల్లం మానేస్తుంది.
నేను అదే అన్నా, మేమిద్దరం అలా ఎలా మర్చిపోతావా ఆంటీనంటే.
నేను మర్చిపోలేదు మా, గుర్తుంది.
అంటే మీరు పిలుస్తారనేసి మీదకి వెళ్ళామని పిలిచి
ఆ.
అదే జాగ్రత్త, పసుపు కుంకుమలు గట్టి పట్టుకో,
వచ్చిందన్నమాట.
ఉమ్.
బొట్టు పెట్టా ఆంటీకి అక్షంతలు.
ఉందా తాంబూలం? శనగలు కూడా వేయండి.
ఇచ్చినమ్మ వాయనం.
పుచ్చుకుందునమ్మ వాయనం.
ఇచ్చినమ్మ వాయనం.
పుచ్చుకుందునమ్మ వాయనం.
ఇచ్చినమ్మ వాయనం.
పుచ్చుకుందునమ్మ వాయనం.
ఎదురంటే అంటే ఆంటీకి, ఎదురింటి ఆంటీ ఆంటీ దీవెన తీసుకో, మంచి లక్ష రూపాయలు శాలరీ ఇచ్చేస్తారు.
ఆంటీ మంచిగా సెటిల్ అవ్వాలని దీవించండి, పెళ్ళి అప్పుడు వద్దులేండి.
వెళ్ళు.
తల్లి నేను అదే దీవిస్తాను అలాగే.
మేనేజర్ పోస్ట్ వచ్చినట్టుగా
వస్తుందండి.
ఇంట్లోనే అరుచుకుంటాం.
ఇంట్లో మరి మీ ఆయన గారు అలా అరుచుకుంటుంటాం.
మా మరి మా పెద్దమరిది అదే అంటున్నాడు, ఆమె బాగుంటే ఇంకెందుకు మనకే అనేసి.
కుంకుమ.
అందరూ అంటున్నారు పెద్ద పెద్ద కేకలు వినిపిస్తున్నాయి అనేసి.
మా పెద్దమరిది మన లోపలే పదమూడు వేలు ఇచ్చామండి ఇప్పుడు మళ్ళీ.
ఏమో నాకు వినిపించలేదండి, ఎదురుగా ఉన్నాను కదా అనేసి.
మీకు ఎదురుగా వినిపించదు, ఇటు సైడ్ కదా కిటికీలు.
రా రా రతమ్మ రాదా, ఇక్కడే ఉన్నాను.
ఒక జ్యోతకు రమ్మని వెళ్ళేసి వచ్చింది.
జ్యోతకు వచ్చేవాళ్ళు అయితే మీరు పిలుసు, వదిన వచ్చిందని చెప్పు, పూజ ఉంది వచ్చింది అయితే పైకే ఇది తీసుకుని నేను పైకి వెళ్ళిపోతాను.
అలాగే. అలాగే.
రమ్య క్లాత్ తీసురమ్మా.
చేతి తుడుచుకోవడానికా? చెప్పక్క.
రా లావణ్య ఫస్ట్.
వస్తున్నాను.
నాకు మాత్రం ఇంత
మా రాధా రాధా
లేదు, కిందకి వెళ్ళింది
ఆ, ఆ.
అండి.
మేడం, వచ్చేస్తుంది.
ఇప్పుడే అర్జెంట్ అక్కది. ఓకే ఓకే, ఒకసారి చూస్తాను అక్క అయితే.
ఏండి తాంబూలం తీసుకోవడానికి రండి.
మీరు మీ పిల్లలు మా అమ్మాయి
పైనుంచి పంపించేయచ్చు కదా, పర్లేదు కదా.
పిలిచారు పిలిచారు పిలిచారు. భారతమ్మ పైకి తాంబూలం తీసుకోవడానికి.
లావణ్య కొమ్ము శనగలు తీసురా.
అక్క ఒక్క నిమిషం ఉండక్క.
ఇచ్చినమ్మ వాయనం, ఇచ్చినమ్మ వాయనం, ఇచ్చినమ్మ వాయనం.
ఇంటికి వచ్చేయండి.
ఒక్క నిమిషం కూర్చొని వెళ్ళండి.
ఇచ్చినమ్మ వాయనం, ఇచ్చినమ్మ వాయనం, ఇచ్చినమ్మ వాయనం. ఒకసారి కూర్చోనమ్మా.
కూర్చుంటే పోతుంది.
మళ్ళీ పైకి వెళ్ళలేదు, మోసుకొని ఇంటికి అప్పుడు వెళ్తాను.
ఒక నిమిషం ఆగు. నువ్వు తర్వాత ఫోన్ మాట్లాడుతాను.
అమ్మ ఇంటికాడ
ఒక్క నిమిషం.
ఫోన్ మాట్లాడాలి.
సత్తాం.
ఎలా ఉంది? అదే సార్,
ఆ చెవులో.
బాగుంది కదా చీర? బాగుంది. ఫేస్ కొంచెం నలుగుంది.
వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.